ఇటీవలి కాలంలో సుప్రీంకోర్టు ఇచ్చిన పలు తీర్పులను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తీవ్రంగా ఖండించారు. తమిళనాడు ప్రభుత్వం వర్సెస్ గవర్నర్ కేసులో రాష్ట్ర బిల్లులపై గవర్నర్ రాష్ట్రపతి నిర్ణయం తీసుకోవడానికి గడువు విధిస్తూ సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. గతంలో ఎన్నడూ లేని విధంగా గవర్నర్తో పాటు రాష్ట్రపతికి గడువు విధించడంపై తాజాగా ద్రౌపది ముర్ము స్పందించారు. ఈ క్రమంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము రాజ్యాంగంలో అలాంటి నిబంధన ఏదీ లేనప్పుడు సుప్రీంకోర్టు తీర్పు ఎలా ఇచ్చిందని ప్రశ్నించారు. రాజ్యాంగంలోని 143 ఆర్టికల్ కింద ఉన్న ప్రత్యేక అధికారాలను వినియోగించుకుని సుప్రీంకోర్టు తీర్పుపై రాష్ట్రపతి పలు ప్రశ్నలు సంధించారు. రాజ్యాంగంలోని ఆర్టికల్ 200 గవర్నర్ అధికారాలను బిల్లులకు ఆమోదం తెలపడం లేదా నిలిపివేయడం, రాష్ట్రపతి పరిశీలన కోసం బిల్లును రిజర్వ్ చేయడం వంటి విధానాలను వివరిస్తుందని రాష్ట్రపతి హైలైట్ చేశారు. అయితే ఈ రాజ్యాంగ ఎంపికలను ఉపయోగించుకోవడానికి గవర్నర్కు ఎలాంటి గడువును ఆర్టికల్ 200లో చెప్పలేదని అన్నారు. ముఖ్యంగా రాష్ట్రపతి అడిగిన ప్రశ్నల్లో రాష్ట్రపతి గవర్నర్కు కోర్టులు గడువు నిర్దేశిస్తాయా అన్నారు. రాజ్యాంగంలోని ఆర్టికల్ 200 కింద బిల్లును సమర్పించినప్పుడు గవర్నర్ ముందున్న రాజ్యాంగపరమైన ఎంపికలేంటి అని అడిగారు. రాజ్యాంగంలోని 361, 200 ఆర్టికల్ కింద గవర్నర్ చర్యలకు సంబంధించి న్యాయ సమీక్షపై పూర్తి నిషేధం విధిస్తుందా అని ప్రశ్నించారు. రాజ్యాంగంలోని ఆర్టికల్ 201 కింద రాష్ట్రపతి రాజ్యాంగ విచక్షణ వినియోగం న్యాయ సమ్మతమైనదా అన్న ముర్ము రాష్ట్రపతి లేదా గవర్నర్ అధికారాలను ఆర్టికల్ 142 కింద సుప్రీంకోర్టు తన సొంత అధికారాలతో ఎలా భర్తీ చేయగలదు అని అడిగారు. సుప్రీంకోర్టుకు ఉన్న ప్లీనరీ అధికారాలను రాష్ట్రాలు కేంద్రానికి వ్యతిరేకంగా దుర్వినియోగం చేస్తున్నాయా అని ప్రశ్నించారు. ఆర్టికల్ 201 కింద రాష్ట్రపతి, ఆర్టికల్ 200 కింద గవర్నర్ రాజ్యాంగ విచక్షణ అధికారం ఉపయోగించడం న్యాయబద్ధమేనా అని ప్రశ్నించారు. రాజ్యాంగంలో రాష్ట్రపతి అధికారాల మేరకు ఆర్టికల్ 143 కింద సుప్రీంకోర్టు సలహాను పొందడానికి లేదా గవర్నర్ రాష్ట్రపతి అనుమతి కోసం బిల్లును రిజర్వ్ చేయడం లేదా ఇతర విధంగా సుప్రీంకోర్టు అభిప్రాయం పొందడం అవసరమా అని ప్రశ్నించారు.
రైట్, ఇక సుప్రీంకోర్టు ఇచ్చిన పలు తీర్పులను ఇటీవలి కాలంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అయితే తీవ్రంగా ఖండించినట్టుగా తెలుస్తుంది. దీనిపై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు లైవ్ లో అందిస్తారు. సైదులు, ఇటు ద్రౌపది ముర్ము అయితే సుప్రీంకోర్టును ప్రశ్నిస్తున్నారు, అప్డేట్స్ ఏంటి?
ఇటీవల కాలంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులు ఏవైతే ఉన్నాయో వాటిని తీవ్రంగా ఖండిస్తున్నారు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. అంటే ఉదాహరణకి ఒక అంశం తెరపైకి వచ్చింది. ఏంటి అంటే ఆ అంశము తమిళనాడు ప్రభుత్వం వర్సెస్ తమిళనాడు గవర్నర్కి సంబంధించినటువంటి కేసు ఏదైతే ఉందో, పలు బిల్లులను పెండింగ్ పెడుతూ తమిళనాడు గవర్నర్ పెడుతూ వస్తున్నారు పలు బిల్లులను. దానిలో భాగంగా అక్కడ ఉన్నటువంటి తమిళనాడు ప్రభుత్వం, స్టాలిన్ ప్రభుత్వం సుప్రీంకోర్టుకి వెళ్ళింది. కొన్ని నెలల పాటు ఆ గవర్నర్ పలు బిల్లులపైన సంతకాలు చేయడం లేదు, పెండింగ్ పెడుతూ వస్తున్నారని సుప్రీంకోర్టుని తమిళనాడు ప్రభుత్వం, స్టాలిన్ ప్రభుత్వం ఆశ్రయించడంతో ఎందుకు గడువు తీసుకోవాల్సి వస్తుంది, ఆ గడువు కూడా ఇన్ని రోజుల పాటే గడువు ఉండాలి తప్ప ఎక్కువ రోజులు అలా పెండింగ్ పెట్టడం సరైనది కాదు అని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. అంటే గవర్నర్లు కూడా రాష్ట్రపతి గవర్నర్లు కూడా ఈ విధమైనటువంటి కొన్ని నెల రోజుల పాటు గడువు మాత్రమే ఈ యొక్క బిల్లులపైన సంబంధించి నిర్ణయం తీసుకోవాలి తప్ప ఎక్కువ కాలము ఈ విధంగా గడువు పెంచుకుంటూ పోవడం సరైనది కాదని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఆ తీర్పుకు సంబంధించి ఎట్లా రాజ్యాంగంలో భాగంగా ఏ విధంగా ఇస్తారనే దానిపైన ఇప్పుడు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సుప్రీంకోర్టుని ప్రశ్నిస్తుంది. సో దానిలో భాగంగా మరి ఇప్పుడు నూతనంగా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ బిఆర్ గవాయ్ ఆయన పదవి బాధ్యతలు స్వీకరించారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అడిగిన ప్రశ్నలకు దానికి సంబంధించి ఆయన ఒక కీలకమైన సమావేశం ఏర్పాటు చేసే అవకాశం ఉంది. సో తద్వారా మరి ఇక ఫర్దర్గా ఏ విధంగా ముందుకెళ్లాలనే దానిపైన కూడా సుప్రీంకోర్టు ఒక నిర్ణయానికి వస్తుంది. అంటే ఏంటంటే రాష్ట్రపతికి సంబంధించి గవర్నర్కి సంబంధించి గడువు, ఇక్కడ ప్రశ్న ఏంటంటే గడువు ఏ విధంగా మీరు విధిస్తారనేది ఇక్కడ ప్రశ్న. సో అంతకుమించి ఎక్కువ సుప్రీంకోర్టు రాష్ట్రపతులకు సంబంధించినటువంటి అంశాలపైన కానీ గవర్నర్కు సంబంధించినటువంటి అంశాలపైన ఎట్టి పరిస్థితుల్లో జోక్యం అనేది ఏ విధంగా ఉంటుందనేది ఇక్కడ ప్రశ్న. కాబట్టి ఈ ప్రశ్నలు లేవనెత్తిన అంశంలో ఖచ్చితంగా సుప్రీంకోర్టు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. కాబట్టి సో చూడాలి మరి సుప్రీంకోర్టు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అడిగిన ప్రశ్నలకి ఎప్పుడు ఎన్ని రోజుల్లో సమాధానం చెప్తుందనేది చూడాలి. ఎందుకంటే జస్టిస్ బిఆర్ గవాయ్ ఆయన నిన్ననే ఆ బాధ్యతలు స్వీకరించారు కాబట్టి 6 నెలల పాటు పదవీ కాలంలో ఉంటారు కాబట్టి సో ఉంటుంది. ఎందుకంటే ఆర్టికల్ 143 కింద ప్రత్యేక అధికారాలకు సంబంధించినటువంటి అంశంని లేవనెత్తింది. దాంట్లో ముఖ్యంగా సుప్రీంకోర్టుని అడిగిన ప్రశ్నలు ఏంటి అంటే రాజ్యాంగంలోని ఆర్టికల్ 200 కింద బిల్లులను సమర్పించినప్పుడు గవర్నర్ ముందున్న రాజ్యాంగపరమైన ఎంపికలు ఏంటి అనేది కూడా ఈ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సుప్రీంకోర్టుని ప్రశ్నించింది. దాంతోపాటుగా రాజ్యాంగంలోని 361 కింద అదేవిధంగా 200 కింద గవర్నర్ చర్యలకు సంబంధించి న్యాయ సమీక్ష పైన పూర్తి నిషేధం విధిస్తుందా అనేది కూడా ఒక ప్రశ్న వేసింది. దాంతోపాటుగా రాజ్యాంగంలోని ఆర్టికల్ 201 కింద రాష్ట్రపతి రాజ్యాంగ విచక్షణ వినియోగం న్యాయ సమ్మతమైందేనదా అని కూడా ప్రశ్న చేసింది. దాంతోపాటు ఆర్టికల్ 200 కింద రాష్ట్రపతి, ఆర్టికల్ 200 కింద గవర్నర్ రాజ్యాంగ విచక్షణ అధికారం ఉపయోగించడం న్యాయబద్ధమేనా అనేది కూడా ఒకసారి మీరు చూసుకుంటే బాగుంటుందని చెప్పేసి కూడా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సుప్రీంకోర్టును ప్రశ్నించింది. సో రాజ్యాంగంలోని రాష్ట్రపతి అధికారాల మేరకే ఆర్టికల్ 143 కింద సుప్రీంకోర్టు సలహాను పొందడానికి లేదా గవర్నర్ రాష్ట్రపతి అనుమతి కోసం బిల్లును రిజర్వ్ చేయడం లేదా సుప్రీంకోర్టు అభిప్రాయం పొందడం అవసరమా అని చెప్పేసి కూడా ఆమె ప్రశ్నించింది. కాబట్టి సో ఖచ్చితంగా ఈ ప్రశ్నలన్నిటికీ కూడా సుప్రీంకోర్టు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. సో ఎందుకంటే గవర్నర్లకు సంబంధించి కొన్ని విచక్షణ అధికారాలు అదేవిధంగా ఉంటాయనేది కూడా ఇక్కడ ప్రశ్న. ఎందుకంటే రాష్ట్రపతికి అదే విధంగా ఉంటుంది రాజ్యాంగబద్ధంగా పదవి కాబట్టి, సో గవర్నర్లు కూడా రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నారు కాబట్టి వారికి విచక్షణ అధికారాలు కొన్ని ఉంటాయి కాబట్టి సో వారిలో భాగం అంటే వారి విషయంలో సుప్రీంకోర్టు ఏ విధంగా జోక్యం చేసుకుంటుంది, ఏ విధంగా గడువు విధిస్తుంది అనేది ప్రశ్న. కాబట్టి సో సుప్రీంకోర్టు ఇప్పుడు మన జరిగినటువంటి తమిళనాడు ప్రభుత్వం వర్సెస్ ఆ రాష్ట్ర గవర్నర్కు సంబంధించినటువంటి అంశంకు సంబంధించినటువంటి బిల్లుల పెండింగ్ విషయంలో సుప్రీంకోర్టుని తమిళనాడు ప్రభుత్వం ఆశ్రయించినప్పుడు కొన్ని తీర్పులు అంటే ఒక తీర్పు ప్రకటన చేసింది. ఖచ్చితంగా కొన్ని రోజుల పాటే ఖచ్చితంగా గవర్నర్ ఆ యొక్క బిల్లులకు సంబంధించి గడువు తీసుకోవాలి తప్ప ఎక్కువ రోజులు అలా గడువు తీసుకోకూడదని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. కాబట్టి వెంటనే తమిళనాడు గవర్నర్ కూడా సంతకం చేయాల్సి వచ్చింది. సో అందువల్ల ఈ యొక్క అంశాలకు సంబంధించి సుప్రీంకోర్టుని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రశ్నల వర్షం కురిపించింది. కాబట్టి సో త్వరలోనే ఈ యొక్క రాష్ట్రపతి అడిగినటువంటి ప్రశ్నలకు సుప్రీంకోర్టు కూడా సమాధానం చెప్పే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఆయా రాష్ట్రాలకు సంబంధించినటువంటి గవర్నర్ల అంశాలకు సంబంధించినటువంటి జోక్యం ఎట్టి పరిస్థితుల్లో కూడా కోర్టులు చేసుకునే అందుకు రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి పదవుల్లో కోర్టులు ఏ విధంగా జోక్యం చేసుకుంటాయి అనే దానిపైన కూడా ఇప్పుడు మొత్తం ద్రౌపది ముర్ము అడిగిన ప్రశ్నలకు సంబంధించి మరి చూడాలి, త్వరలోనే సుప్రీంకోర్టు కూడా సమాధానం చెప్తుందని చెప్పేసి కూడా మనకు తెలుస్తుంది.
ఏవైతే సుప్రీంకోర్టుకు ఉన్నాయో ప్లీనరీ అధికారాలు, వాటిని రాష్ట్రాలు ఇటు కేంద్రానికైతే వ్యతిరేకంగా దుర్వినియోగం చేస్తున్నాయని ప్రశ్నించారు ద్రౌపది ముర్ము. మరి దీనికి ఇటు సుప్రీంకోర్టు ఎలాంటి సమాధానం ఇచ్చే ఛాన్స్ ఉంది?
ఖచ్చితంగా, ఎందుకంటే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అడిగిన ప్రశ్నలకి ఖచ్చితంగా సమాధానం సుప్రీంకోర్టు చెప్పాల్సి ఉంటుంది. కాబట్టి సో అన్ని పరిశీలిస్తారు. ఖచ్చితంగా రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి రాష్ట్రపతి కానీ అదేవిధంగా గవర్నర్లకు సంబంధించినటువంటి ఆర్టికల్స్ అన్ని కూడా పరిశీలించాల్సిన అవసరం ఉంటుంది. ఇచ్చినటువంటి తీర్పులు ఏ విధంగా ఉన్నాయి, ఏంటి, వాటిని పునరాలోచించుకోవాలా ఏంటి అనే దానిపైన కూడా ఒక నిర్ణయానికి కూడా సుప్రీంకోర్టు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే నూతనంగా చూసాం మనము, నూతనంగా నిన్న జస్టిస్ బిఆర్ గవాయ్ ఆయన అంటే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా బాధ్యతలు స్వీకరించారు. కాబట్టి సో మరి త్వరలోనే ఒక సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తితో పాటుగా కొందరు కూర్చొని సీనియర్ న్యాయవాదులతో అందరూ కూర్చొని మంతనాలు జరిపే అవకాశం ఉంది. సో ఖచ్చితంగా దీనికి సంబంధించి జోక్యం అనేది కరెక్టా కాదా, సుప్రీంకోర్టు జోక్యం చేసుకోవచ్చా లేదా, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అడిగిన ప్రశ్నలకి సంబంధించి సుప్రీంకోర్టు ఖచ్చితంగా ఒక 2-3 రోజుల్లోనే సమాధానం చెప్పే అవకాశం అయితే కనిపిస్తుంది.
Right, thank you Saidulu.